ఈరోజు కూడా మరొక అద్భుత కార్యాన్ని యేసు ప్రభు వారు చేసిన గొప్ప ఆశ్చర్యములను మనం వింటున్నాం. పరిశుద్ధ గ్రంథం నుండి లూకా సువార్త 17వ అధ్యాయం 11వ వచనం నుంచి చదువుకుందాం.
ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవుచు సమరయ గలిలయ మధ్య వెళ్ళుచుండెను. ఆయన యొక్క గ్రామములోనికి వెళ్ళుచుండగా 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్ము కరుణించుమని కేకలు వేసిరి. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్ములను యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవునిని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి కారా? ఆ 9గురు ఎక్కడా? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమ పరచుటకు తిరిగి వచ్చిన వాడెవడు అగుపడలేదా అని చెప్పి, నీవు లేచి పొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచినని వానితో చెప్పెను.
చాలండి. మనం ఈ యొక్క లూకా సువార్త 17వ అధ్యాయం 11వ వచనంలో మొట్టమొదటి అదే 11వ వచనం గమనిస్తే 11వ వచనం నుండి 19వ వచనం వరకు ఈ యొక్క 10 మంది కుష్టి రోగుల స్వస్థత గురించి రాయబడి ఉంటుంది. అయితే 11వ వచనంలో ఇలాగున ఉన్నది, ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు, సమరయ గలిలయ మధ్యగా వెళ్ళుచుండెను. మనం గమనిస్తే యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు, సమరయ గలిలయ అనే ప్రాంతమునకు మధ్యన వెళ్తూ ఉంటే ఆ యొక్క ఊర్లకు బయట ఉండేవారు ఎవరంటే పాత నిబంధన ప్రకారముగా అనారోగ్యముతో ఉన్నవారు ఉంటారు. వారు అనారోగ్యంతో ఉన్నవారు ఒక్కొక్కరు ఒక విధమైనటువంటి బాధతోనూ లేదంటే అనారోగ్యంతో శరీరంలో ఉన్నటువంటి ఆ యొక్క అనారోగ్యాన్ని బట్టి వారు ఊరి బయట ఉంటారు. అలా బయట ఉన్న సమయంలో ఇక్కడ రాయబడినట్టుగా 10 మంది కుష్టి రోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలచి, ఎందుకని దూరము నిలిచారు? ఎందుకని వారు దూరముగా ఉండిపోయారు? 10 మంది కుష్టి రోగులు ఆయనను చూచి ఎదురుగా వచ్చి దూరముగా నిలచి, ఎదురు వచ్చారు, దూరం ఉన్నారు. మనం గమనిస్తే వారు ఎదురు వచ్చారు, దూరం ఉన్నారు. పాత నిబంధన ధర్మశాస్త్ర ప్రకారముగా ఎవరైనా కుష్టి రోగులు ఉన్నట్లయితే వాళ్ళు ఊరి బయట ఉంటారు. వారు ఊరి బయట ఉన్నవారు ఒకవేళ మెయిన్ ఒక దారిలోకి రావాలి అన్నా, అపవిత్రులము వస్తున్నాము జరగండి అని వారి దగ్గరున్న బ్లాంకెట్ బెడ్షీట్ కప్పుకొని, దుప్పటి కప్పుకొని, అపవిత్రులము వస్తున్నాము జరగండి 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 అని చెప్పి వారు రావాలి. అయితే అలా రావడానికి వాళ్ళు ప్రతిసారి ఉపయోగించే మాట, అపవిత్రుడనైనా నేను వస్తున్నాను జరగండి అని చెప్పవలసిన వారు, అంతవరకు ఆ మాట అన్నిన వారు ఇప్పుడు వారి మాటను మారింది, వారి మాటను మార్చారు. వారి మాట మారుటకు గల కారణం యేసుక్రీస్తు ప్రభువుల వారు. దేవునికి మహిమ కలుగును గాక. అంతవరకు ఎవరైనా జనం వస్తే వారు ఒకవేళ అక్కడ ఉన్నట్లయితే వారికున్న అనారోగ్యాన్ని బట్టి వారికి ఎక్కడ వస్తుందో అని ఆలోచించేవారు ఒకరు. అదేవిధంగా పాత నిబంధన కాలములో ఎవరైనా కుష్టి వ్యాధితో బాధపడితే పాపం వల్ల వచ్చింది అని కూడా ఒక మాటను మనం బైబిల్లో చూడగలం అనేక మార్లు. ఈ కుష్టి వ్యాధి కలిగినటువంటి వారు పాపము వలన అలా వచ్చింది అని మనం చాలా వాక్యములు ధర్మశాస్త్రంలో వింటాము. అయితే యేసు ప్రభు వారు వచ్చేటప్పుడు నేను అపవిత్రుణ్ణి వస్తున్నాను వస్తున్నానని వారు చెప్పలేదు. ఆయన రాగా వారందరూ కూడా వారి మాట మారుటకు గల కారణాన్ని వినే ముందు వారు 10 మంది కుష్టి రోగులు ఆయన యొద్దకు వచ్చి, మనం గమనిస్తే రావడం అనే మాటను యేసు ప్రభువుని ఆశ్రయించారు. ఏం చేశారండి? యేసు ప్రభువుని ఆశ్రయించారు. రెండవదిగా ఎంతమంది అంట? ఒకరా ఇద్దరా? 10 మంది కుష్టి రోగులు వచ్చి, అంటే వారు 10 మంది ఒకటేగా వచ్చారు. మనం గమనిస్తే వారు సమూహంతో వచ్చారు. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు అనేకమైన వాక్యాలు రాయించి ఉంచారు. ఇద్దరు ముగ్గురు కలిసి ప్రార్థిస్తే, ఆయన నామమున ప్రార్థిస్తే వారి ప్రార్థన వింటాడు దేవుడు. వారు ఎంతమందికి వచ్చారు? ఇద్దరుగానా ముగ్గురిగానా? 10 మందిగా గుంపుగా వచ్చారు, సమూహముతో వచ్చారు. మన జీవితంలో ఈ వాక్యాన్ని బట్టి మనం ఒక విషయం గమనించాలి. సమూహముగానో కుటుంబముగానో సంఘముగానో మనం కలిసి చేసినటువంటి ప్రార్థన ఎంతో ప్రతిఫలం మనకు వస్తుంది. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, సంఘముతో అంటగట్టబడి ఉండాలి. ఎందుకంటే కలిసి చేసే ప్రార్థన ఎంతో గొప్ప కార్యాన్ని మన జీవితంలో చేస్తుంది. వీరు కలిసి వచ్చారు, కలిసి చేసేది ఏదైనా దేవుడు ఆయన మన ప్రార్థన వింటాడు. వీరు కలిసి వచ్చి ఆయన యొద్దకు వచ్చి ఏం చేశారు అంటే ఇప్పుడు చూద్దాం 13వ వచనంలో.
యేసు ప్రభువా, మమ్ము కరుణించమని కేకలు వేసిరి.
చాలండి. అంతవరకు ఎవరైనా ఆ ప్రాంతంలోకి వస్తే అనారోగ్యంతో ఉన్న అపవిత్రుణ్ణి నేను జరగండి అని చెప్పాలి. అంతవరకు చెప్పిన మాటలు వారు చెప్పక ఎవరో చెప్పారు ఊరి బయట ఉన్న కుష్టి వ్యాధితో బాధపడుతున్న వారికి యేసు ప్రభు స్వస్థపరిచే దేవుడని. అప్పుడు వారు తెలుసుకొని ఏమన్నారు 13వ వచనంలో అంటే, యేసు ప్రభువా మమ్ము కరుణించమని కేకలు వేసిరి. అంతవరకు అపవిత్రుణ్ణి అని చెప్పిన వారు, సమాజంలో నుంచి ఎవరైనా వస్తే మాట్లాడలేని వారు, యేసు ప్రభు అద్భుతం చేస్తాడు అనేటువంటి ఒక ఆశతో ఆయన దగ్గరికి వచ్చినప్పుడు వారు చేసినది కేకలు వేసిరి. మన భాషలో చెప్పాలి అంటే ప్రార్థన చేశారు. సమూహంతో వచ్చారు, వచ్చి మౌనంగా ఉండలేదు, కేకలు వేశారు. అనగా వారి ప్రార్థనను దేవుడు విన్నాడు. సమూహంతో ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అలా ప్రార్థించినప్పుడు దేవుడు ఆశ్చర్యమైన అద్భుత కార్యములు చేస్తాడు. వారు అంతవరకు పిలిచిన పిలుపు వేరు, తర్వాత యేసు ప్రభువుని చూసిన తర్వాత, దేవుడు చేసినటువంటి అద్భుతములు వినిన తర్వాత ఆయన ఏదో ఒకటి మా జీవితంలో చేస్తాడు అని నమ్మికముతో విశ్వాసముతో ఆయన దగ్గరికి వచ్చి కేకలు వేసినప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు, మిమ్మలను మీరు ఆయన వారిని చూచి
మిమ్మలను మీరు
మీరు వెళ్ళి మిమ్ములను యాజకులకు కనపరుచుకొనడని వారితో చెప్పెను.
కనపరుచుకొనుడని వారితో చెప్పెను.
ఈ మాట ఎందుకు రాయబడి ఉంది అంటే, ఎవరికైనా అనారోగ్యం ఉంటే యాజకుడి దగ్గరికి వెళ్ళి యాజకుడు ఏం చేస్తారు అంటే, అయ్యా ఇంతవరకు అనారోగ్యంతో ఉన్నాను, ఇప్పుడు బాగైపోయాను అంటే ఆ వ్యక్తి పరీక్ష చేసి చూసి ఇంకా నువ్వు సమాజంలో తిరగచ్చు అని ఒక మాట చెప్పిన తరువాతనే వారు సమాజంలోకి రాగలరు. అయితే వారికి ఉన్న అనారోగ్యాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు అన్నారు, మిమ్మల్ని మీరు వెళ్ళి యాజకులకు కనపరుచుకోండి అంటే వారికి ఏ ఆలోచన రాలేదు. సరే ప్రభు వెళతామని చెప్పి ఆ 10 మంది బయలుదేరి ప్రయాణమై వెళ్ళినప్పుడు వారికి స్వస్థత కలిగింది. యాజకుడి దగ్గరికి వెళ్ళక ముందే వారికి స్వస్థత కలిగినప్పుడు వారిలో ఒకరు పరుగు పరుగున పరుగు పరుగున యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి అయ్యా అని మోకరించి ఆయనను కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయనను మహిమపరిచి చేసిన మేలుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే సమయంలో 17వ వచనం చదువుదామండి. 16వ వచనం నుండి, గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
కృతజ్ఞతాస్తుతులు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను.
సాగిలపడెను.
వాడు సమరయుడు.
వాడు సమరయుడు.
అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి కారా?
అందుకు యేసు, 10 మంది శుద్ధులయ్యిరి కారా?
ఆ 9గురు ఎక్కడా?
ఆ 9 ఎక్కడ?
ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడునూ అగుపడలేదా అని చెప్పి, నీవు లేచిపొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని వానితో చెప్పెను.
దేవుణ్ణి మహిమపరచుటకు. ఆమేన్. చూసారా అండి, 10 మందికి బాగైంది. 10 మంది బహుశా వాళ్ళ ఇళ్లకు వెళ్ళిపోయారు, వారి వారి ప్రాంతములకు వెళ్ళిపోయారు, ఆయన చేసిన మేలును మర్చిపోయి వెళ్ళిపోయారు. ఒకరు మాత్రం పొందిన మేలుకు కృతజ్ఞత చెప్పాలి అని, కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి అని మరవకుండా ఆయన దగ్గరికి మోకరించి వచ్చి ఆయనను స్తుతులు చెల్లించి మహిమపరిచినట్టుగా చూస్తాం. ఈ అధ్యాయంలో వారు అపవిత్రులుగా కనబడుతున్నప్పుడు వారిని బాగు చేసిన యేసుక్రీస్తు ప్రభుల వారు బాగు చేసిన తరువాత 9 మంది మేలు మర్చిపోయారు. ఒకరు మాత్రం మేలు మర్చిపోక యేసు ప్రభుతో ఉండి ఆయన మహిమపరిచినట్టుగా మన జీవితంలో మన దేవుడు చేసిన మేలులను బట్టి అది చిన్నదైనా పెద్దదైనా ప్రతిదినం ఆయన మనకు మేలు చేస్తున్నాడు. ఏ విధంగా? రాత్రి చక్కగా మనం పడుకుంటాం, రాత్రంతా క్షేమమును ఇచ్చి ఉదయకాలమున మనం లేచి ప్రార్థించడానికి కృపనిచ్చాడు అంటే, ఉదయకాలంలో సజీవ లెక్కలో ఉన్నామంటే అది దేవుని కృప, దేవుని దయ. కాబట్టి మన జీవిత కాలమంతయు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం ముందుకు వెళ్ళాలి. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభు వారు అన్నారు, అంతమంది శుద్ధులు అయ్యారు కదా, ఇక్కడ శుద్ధులు అని రాయబడింది. ఒకసారి చూద్దామండి 17వ వచనంలో, అందుకు యేసు 10 మంది శుద్ధులయ్యిరి కారా? ఏమయ్యారంట? వారికి విడుదల కలిగిందన్నారా? స్వస్థత కలిగిందన్నారా? అంతవరకు అపవిత్రుడిగా పిలువబడుతున్నారు సమాజంలో. ఇప్పుడు శుద్ధులయ్యారు, కానీ వారు మేలును మరిచారు. మన జీవితంలో ఎన్నడూ మేలు మరవకుండా దేవుడు చేసిన దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ముందుకెళ్దాం. దేవుడిచ్చే శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకుందాం. ఈ వాక్యాన్ని మన ఆత్మీయ మేలుకై దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.